నమస్తే, welcome to Politent Health. Septate uterus గురించి మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు ఈ విషయాలు తెలియజేయడానికి మనతో ఉన్నారు సీనియర్ గైనకాలజిస్ట్ డాక్టర్ సృజన గారు. మేడం అడిగి ఇప్పుడు మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే
మేడం. ఈ సెప్టేట్ యూట్రస్ అంటే ఏంటి, దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటో చెప్పండి.
సెప్టేట్ యూట్రస్ అనేది ఒక కంజెంటల్ ఎనామలీ అమ్మ. అంటే పుట్టుకతోనే గర్భసంచిలో వచ్చే లోపాన్ని సెప్టేట్, అది ఒక రకమైన లోపం. సో ఇది గర్భసంచిలో ఒక మధ్య గోడలాగా ఉంటుందన్నమాట. అందులో పార్షియల్ అయినా ఉండొచ్చు, అది కంప్లీట్ అయినా ఉండొచ్చు. ఆ గోడ అనేది ఓన్లీ పై భాగం మాత్రమే ఉంటే గనక దాన్ని పార్షియల్ సెప్టేట్ యూట్రస్ అంటారు. అది ఆ గోడ అనేది కింది వరకు ఎక్స్టెండ్ అయి ఉంటే దాన్ని కంప్లీట్ సెప్టేట్ యూట్రస్ అని అంటారు. సో ఈ సెప్టేట్ యూట్రస్ వల్ల ఈ ప్రెగ్నెన్సీ రావడంలో కానీ, లేదంటే ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. కొంతమందికి ప్రెగ్నెన్సీ రావడం కూడా ప్రాబ్లం అవ్వచ్చు, కానీ ఇది అంత ఎక్కువ సమస్య కాదు. ప్రెగ్నెన్సీ వచ్చాక కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఎస్పెషల్లీ ఎర్లీ మిస్క్యారేజెస్ అవ్వటము, ఆర్ రికరెంట్గా మిస్క్యారేజెస్ అవ్వటము, 2 లేక 3 మిస్క్యారేజెస్ అవ్వటము. ఈ గోడ అనేది సరిగ్గా ఇంప్లాంటేషన్ని కానివ్వదు, అంటే బేబీని సరిగ్గా మంచిగా పెరగనివ్వదు అనమాట లోపల. అండ్ సమ్టైమ్స్ ఇది స్పేస్ ఎక్కువ లేకపోవడం వల్ల ప్రీటర్మ్ డెలివరీస్, ఎర్లీగా కూడా డెలివరీస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
దానివల్ల బేబీ గ్రోత్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా మేడం?
గ్రోత్ని యూజువల్గా రెస్ట్రిక్ట్ చేయకపోవచ్చు, కానీ అది స్పేస్ కంప్లీట్ సెప్టేట్ యూట్రస్లో స్పేస్ ఎక్కువ లేకపోవడం వల్ల, గర్భసంచి ఎక్కువ ఎక్స్పాండ్ అవ్వకపోవడం వల్ల ఎర్లీగా కూడా ప్రీటర్మ్ డెలివరీస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దాంతో బేబీస్ కూడా కొంచెం తక్కువ వెయిట్తో పుట్టే అవకాశం ఉంటుంది.
మదర్కి చిన్నప్పటి నుంచి ఆ ప్రాబ్లం ఉంటుందా, లేకపోతే మధ్యలో వస్తుందంటారా, లేకపోతే ప్రెగ్నెన్సీ టైంలో ఎలా తెలుసుకుంటారు అసలు ఈ ప్రాబ్లమ్?
ఈ ప్రాబ్లం అనేది చిన్నప్పుడే నుంచే ఉంటుందండి. అంటే ఇది కంజెంటల్ ఎనామలీ. బేబీ శిశువు తయారవుతున్నప్పుడే గర్భసంచి 2 భాగాల నుంచి తయారవుతుంది. ఆ రెండు హాఫ్ భాగాలు కలిసినప్పుడు కలవడంలో ఫ్యూజన్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అందులో ఒకటి సెప్టేట్ యూట్రస్. ఈ సెప్టేట్ యూట్రసే కాకుండా ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. అలాంటిది యూనికార్న్యూట్ కానీ, బైకార్న్యూట్ యూట్రస్ అని అంటారు, డైడెల్ఫిస్ అని అంటారు. అందులో ఒక రకమైనది సెప్టేట్ యూట్రస్.
దానివల్ల ఫ్యూచర్లో ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాన్ని ఎలా మీరు ట్రీట్మెంట్ ఇస్తారు?
ఇది ఒక్కొక్కసారి మనం గుర్తించలేకపోవచ్చు అండి. అంటే చిన్నగా ఉండి గోడ, పార్షియల్ సెప్టేట్, చిన్న కొంచెం భాగం మాత్రమే సెప్టమ్ ఫామ్ అయి ఉంటే గనక చాలా మందికి డెలివరీ తర్వాత కూడా తెలిసే అవకాశం ఉంటుంది సెప్టేట్ యూట్రస్ ఉందని. కానీ ఎవరైతే వాళ్ళలో రికరెంట్ ప్రెగ్నెన్సీ లాసెస్ ఉంటాయో, అంటే రికరెంట్గా మిస్క్యారేజెస్ అవ్వటము, ప్రీటర్మ్ డెలివరీ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఉన్న వాళ్ళల్లో మనము 3D scan, normal 2D స్కాన్లో కూడా ఒక్కొక్కసారి గుర్తించవచ్చు. లేదంటే హై రిజల్యూషన్ 3D స్కాన్లో కూడా దీన్ని లోపల సెప్టమ్ ఉందని తెలుస్తుంది. ఈ స్కాన్స్ సరిగ్గా తెలియనప్పుడు మనము MRI scan కూడా అడ్వైస్ చేస్తాము. అందులో ఇంకా క్లియర్గా మనకి సెప్టమ్ ఏ భాగంలో ఉంది, అది చిన్నగా ఉందా పెద్దగా ఉందా అనేది కంప్లీట్గా తెలుస్తుంది మనకి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనము దుర్బిణి పరీక్ష చేస్తాం కొంతమందికి, హిస్టరోస్కోపీ అంటారు దాన్ని. సో గర్భసంచిలో కెమెరా పెట్టి చూస్తే మనకి లోపల ఎంతవరకు అది ఎక్స్టెండ్ అయ్యి ఉంది, అది అది ఎంత థిక్గా ఉంది, ఇవన్నీ మనకి తెలుస్తాయి.
మేడం, ఈ సెప్టేట్ యూట్రస్ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి సర్జరీ కంపల్సరీ అంటారా?
పార్షియల్ సెప్టమ్ ఉండి వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడంలో కానీ లేదంటే ప్రెగ్నెన్సీ కంటిన్యూ అవడంలో కానీ ఏం ప్రాబ్లం లేని వాళ్ళకి సర్జరీ ఏం అవసరం పడదండి. కొంచెం కంప్లీట్ సెప్టమ్ ఉండి వాళ్ళకి రికరెంట్గా మిస్క్యారేజెస్ అవుతున్నా లేదంటే ఎర్లీ ప్రీటర్మ్ డెలివరీస్ రికరెంట్గా అవుతున్న వాళ్ళకి మనం హిస్టరోస్కోపీ ద్వారా ఈ సెప్టమ్ని తొలగించవచ్చు. దీన్నే హిస్టరోస్కోపిక్ రిసెక్షన్ అంటారు. సో కెమెరా ఇంట్రడ్యూస్ చేసి దానికి స్పెషలైజ్డ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, వాటితో ఈ గర్భసంచి గోడని మనము తొలగించవచ్చు.
దానివల్ల రిస్క్ ఏమైనా ఉంటుందా మేడం?
ఈ సర్జరీ టైంలో కొంచెం ఎక్కువ రిసెక్షన్ చేయడం వల్ల గర్భసంచికి కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లోపల ఒక్కొక్కసారి అతుకులు కూడా ఫార్మేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో వాటిని దృష్టిలో పెట్టుకొని సర్జరీ చేయాల్సి ఉంటుందండి.
సర్జరీ తర్వాత మళ్ళీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంటుందా మళ్ళీ?
జనరల్గా సర్జరీ వల్ల ఇది కంప్లీట్గా తొలగించవచ్చు. అండ్ తర్వాత వాళ్ళు కన్సీవ్ కూడా అవుతారు. And most of the times pregnancies ఎక్కువ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండానే వాళ్ళు మేనేజ్ చేసుకోగలుగుతాము.
ఏదైతే సెప్టేట్ యూట్రస్తో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి నార్మల్ డెలివరీ అవుతుందా లేదా కంపల్సరీ సిజేరియన్ చేస్తారా?
కంపల్సరీ సిజేరియన్ అనే అట్లాంటిది ఏమీ లేదండి. చిన్న చిన్న సెప్టమ్స్ ఉన్న వాళ్ళకి అసలు లోపల ఉన్నట్టు కూడా మనకి ముందే గుర్తించలేము కూడా మనము. అలాంటి వాళ్ళు they can opt for normal delivery. And septal resection తర్వాత కన్సీవ్ అయిన వాళ్ళల్లో కూడా మనము కంపల్సరీగా సిజేరియన్ చేయాలి అనేమి అలాంటిది ఏమీ లేదండి. They can also opt for normal delivery. ఒకవేళ ఏమైనా ఇబ్బందులు తలెత్తితేనే మనం సిజేరియన్ ఆప్ట్ చేస్తాం.
ఓకే మేడం, ఈ సెప్టేట్ యూట్రస్ గురించి మాకు చాలా విషయాలు చెప్పారు. Thank you so much.
Thank you.